Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో టేస్టీగా పొంగనాలు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఫస్ట్గా అయితే కొన్ని బియ్యం తీసుకొని అందులోకి కొన్ని మినుములు వేసుకోవాలండి. మినుములు వేసుకొని వాటర్లో నానబెట్టాలి. ఒక 3 అవర్స్ నానబెట్టాలండి వాటర్లో. వాటర్లో నానబెట్టిన తర్వాత బియ్యం మినుములు రెండు వేసి మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలండి. ఇందులోకి పొంగనాలు కొద్దిగా రెడ్గా టేస్టీగా రావడానికి కొద్దిగా బొరుగులు, కొద్దిగా రైస్ అనేది యాడ్ చేసుకోవాలండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. బొరుగులు కొద్దిగా వేసుకోవాలండి, ఎక్కువ వేస్తే బాగోదు. ఓకేనా అండి? మేమైతే ఆంధ్ర సైడ్ బొరుగులు అంటాము, తెలంగాణ సైడ్ అయితే మరమరాలు అంటారు. నేను ఎందుకు చెప్తున్నా అంటే తెలంగాణ ఆంధ్ర అని మీకు అర్థం కావడానికి చెప్తున్నానండి. మార్నింగ్ ఈవినింగ్ మనం మిక్సీ పట్టి పెడితే మార్నింగ్ ఇలా వస్తుందండి. పిండి కొంచెం ఉబ్బుతుంది పైకి. అలా వచ్చిందనుకో పొంగనాలు బాగా వస్తాయని అర్థమవుతుంది. తర్వాత అందులోకి మనం ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఉప్పు కొంచెం వంట సోడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. పిండి అనేది ఉప్పు బాగా అంతా కలిసేదాకా కలుపుకోవాలండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి పెన్నం పెట్టాలండి స్టవ్ మీద. కొంచెంసేపు బాగా హీట్ అయిన తర్వాత మనం ఇలా కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ అలా ఉండండి. ఎందుకంటే పెన్నం అనేది బాగా హీట్ అవ్వాలి. హీట్ అవుతే పొంగనాలు అనేటివి రెడ్ కలర్ లాగా బాగా వస్తాయి అన్నమాట. హీట్ అయిందో లేదో చూసుకోవాలండి. చూసుకున్న తర్వాత మనం పిండిని ఇలా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకోండి, ఎందుకంటే ఇవి వేసిన తర్వాత కొద్దిసేపటికి బాగా పొంగుతాయి అన్నమాట. ఇలా పిండి అనేది ఇలా వేసుకోండి. సైడ్లకు పడకుండా నీట్గా ఇలా వేసుకోండి, కొద్ది కొద్దిగా నిదానంగా. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకున్న తర్వాత ఇలా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మంట అనేది సిమ్లో పెట్టాలండి. ఎందుకంటే ఫుల్లో పెడితే త్వరగా కాలిపోయి అంతా మాడిపోతాయి. సిమ్లో పెడితే బాగా పొంగుతాయి అన్నమాట పొంగనాలు. ఇలా సిమ్లో పెట్టి కాల్చండి, బాగా వస్తాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయండి ఈ రెసిపీ.
ఇలా కొద్దిసేపు కాలనివ్వండి. చూడండి ఎలా పొంగినాయో పొంగనాలు అనేది. ఇలా కొద్దిసేపు కాల్చిన తర్వాత ఇలా టర్న్ చేసిన తర్వాత ఇలా చూడండి, మొత్తం ఎలా కాల్చినానో నేను. ఇలా రెడ్గా కాల్చుకోవాలి అండి అన్నీ. ఇలాగ అన్నీ సైడ్కి తిప్పి మొత్తం కాల్చుకున్న తర్వాత వీటిని బౌల్లోకి తీసుకోవాలి. కాసేపు ఆగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి తీసుకోండి, ఎందుకంటే వేడి ఎక్కువ వస్తుంది. ఓకేనా అండి? ఈ రెసిపీ వీడియో ఎంతమందికి అయితే నచ్చిందో లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.